AM news కి స్వాగతం. ప్రకాశం జిల్లా దోర్నాలలోని పూల సుబ్బయ్య veligondaproject భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ప్రకాశం జిల్లాలో నిర్మాణ దశలో ఉన్న భారీ నీటిపారుదల ప్రాజెక్టు. అయితే ఈ పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టును ఈ నెల ఆరవ తేదీన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రారంభించే అవకాశం ఉన్న నేపథ్యంలో శుక్రవారం జిల్లా అడిషనల్ ఎస్పీ నాగేశ్వరరావు ఏర్పాట్లను పరిశీలించారు. కొత్తూరు సమీపంలోని వెలుగొండ ప్రాజెక్టుకు ఆయన చేరుకొని సీఎం పర్యటన ఏర్పాట్లను అడిషనల్ ఎస్పీ పరిశీలించారు. ఈ సందర్భంగా ప్రాజెక్టు మేనేజర్ రాంబాబుని కలిసి ప్రాజెక్టు వివరాలను అడిగి తెలుసుకున్నారు. ప్రాజెక్టు సొరంగాలతో పాటు హెలిప్యాడ్, పైలాన్లను పరిశీలించారు. దాంతో ఈ నెల ఆరవ తేదీన సీఎం జగన్మోహన్ రెడ్డి వెలుగొండ ప్రాజెక్టును ప్రారంభిస్తారని తెలుస్తోంది.
పార్కింగ్ దీనికి షెడ్ ఇక్కడ పెట్టుకోవడం బెటర్. చెట్లు ఉన్నాయి. అప్పుడే వచ్చినారు.